అందరికీ నమస్కారం. kathalapallaki ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం నీతో ఉంటే Part-42 విందాం. అనుకున్నట్టే కార్తీక్ వైజాగ్ స్టార్ట్ అయిన కాసేపటికి తన మనుషులతో దత్తుని కిడ్నాప్ చేయించి తాము ప్లాన్ చేసిన దాబా దగ్గర తీసుకొచ్చారు. అప్పటికే ఆ దాబా ఓనర్తో మాట్లాడి తమ హ్యాండ్ ఓవర్లోకి తీసుకుని దత్తుని అక్కడే తీసుకెళ్లారు. కార్తీక్ ఫాలో చేస్తుండగా రవి వాళ్ళ దాబాలోకి వెళ్లారు. అంజలి, మానస, కవితలను బయట కూర్చోబెట్టి ముగ్గురు దత్తు ఉన్న గదికి వెళ్లారు. అరేంజ్మెంట్స్ అన్నీ బాగానే ఉన్నాయి కదా, ఏమన్నా ఎక్కువ తక్కువైతే చెప్పు అన్నాడు రవి. నాతోనే ఆటలాడుతున్నారా అని అడిగాడు దత్తు. ఆటలాడడానికి నువ్వేమైనా సచిన్ టెండూల్కరా? ఫ్రాడ్ చేసి జైలుకి వెళ్ళొచ్చు నాకు ఎదవ్వి, ఇప్పుడు మళ్ళీ వెళ్దువు, ఇంకా తిరిగి వచ్చేది లేదు అన్నాడు రవి. నన్ను లోపలికి పంపిస్తావా? పంపిస్తే నీ కుటుంబం సేఫ్ అనుకుంటున్నావా? నేను లేకపోయినా నా కొడుకున్నాడు, వాడు మీ అందరినీ లేపేస్తాడు అన్నాడు దత్తు. ఆ మాటకి రవి, భార్గవ్, అర్జున్ పెర్ఫార్మెన్స్ ఇవ్వడం స్టార్ట్ చేశారు. నీ కొడుకా? ఎక్కడున్నాడు వాడు అంటూ ఫస్ట్ అర్జున్ దత్తు కాలర్ పట్టుకుని అడిగాడు. ఏంట్రా నా కొడుకు మిమ్మల్ని ఏం చేస్తాడో అని భయంగా ఉందా అంటూ వదిలించుకుని, వాడెప్పుడు మీ చుట్టూనే ఉంటాడు, వాడిని గుర్తుపట్టడం మీ తరం కాదు అని గర్వంగా చెప్పాడు అతను. దాంతో వస్తున్న నవ్వును ఆపుకుని, రవి ఏం మాట్లాడుతున్నాడు రవీడు అని కంగారుగా ముఖం పెట్టి అడిగాడు భార్గవ్. దాంతో రవి అసహనంగా ఉన్నట్టు ఫేస్ పెట్టాడు. నేను ఒక్క ఫోన్ చేసినా మీరు నన్ను ఇలా తీసుకొచ్చారని తెలిసినా ఆ వెంటనే మీ అమ్మమ్మ తాతయ్యని ఏం చేస్తాడో తెలుసా? ఏ వాళ్ళని ప్రాణాలతో చూడాలని లేదా అన్నాడు దత్తు. ఏంట్రా బెదిరిస్తున్నావా అంటూ దత్తు మీదకి వెళ్తున్న రవిని, ఇప్పుడు వీడికన్నా మనకు అమ్మమ్మ తాతయ్య ఇంపార్టెంట్ రవి అంటూ భార్గవ్ ఆపాడు తన్ని. అలా చెప్పు, ఇప్పుడన్నా నన్ను వదిలేస్తే వాళ్ళు ప్రాణాలతో ఉంటారు, లేదా అని అతను అంటుండగానే, వద్దు ప్లీజ్ మీరు వెళ్ళిపోండి అని భార్గవ్ అనగానే హా అని గట్టిగా అరుస్తూ పక్కనే ఉన్న కుర్చీని గట్టిగా తన్నాడు రవి. ఎలారా వెళ్ళేది ఈ ఊరి బయట నుంచి అని అడిగాడు దత్తు. మా కారులో వెళ్ళండి, ఇదిగోండి కీస్ అంటూ భార్గవ్ అతని కీస్ ఇవ్వగానే రవిని చూసి తను గెలిచాననుకుని ఒక నవ్వు నవ్వి బయటకు వెళ్ళిపోయాడు దత్తు. అప్పటికే రవి మనుషులు ఆ కార్ బ్రేక్ సిస్టమ్ ఫెయిల్ అయ్యేలా చేసి అందులో ఉన్న రవి వాళ్ళ లగేజ్ మొత్తాన్ని వేరే కారులో పెట్టేశారు. దత్తు వెళ్ళగానే అప్పటి వరకు నవ్వు ఆపుకున్న భార్గవ్, అర్జున్ గట్టి గట్టిగా నవ్వి రవికి హైఫై ఇచ్చారు. నా కొడుకుని పట్టుకోవడం మీ తరం కాదు అంటూ దత్తుని ఇమిటేట్ చేస్తున్నాడు భార్గవ్. సరే సరే అసలు పని ఇంకా ఉంది రండి అంటూ భార్గవ్ అర్జున్ను తీసుకుని అంజలి వాళ్ళున్న చోటుకు వెళ్ళాడు రవి.
ఏంటి మాస్టర్ ఇంతసేపు ఎక్కడికి వెళ్లారు అని అడిగింది అంజలి. చిన్న పని అంటూ రోడ్డు వైపే చూస్తున్నాడు రవి. కార్తీక్ కార్ దాబాని క్రాస్ చేయగానే వెళ్దాం పదండి అంటూ అంజలిని చేయి పట్టుకుని బయటికి తీసుకొచ్చాడు. ఇదేంటండి మీరు దాబాకొచ్చింది తినడానికి కాదా? అయినా ఈ కారేంటి, మనం వచ్చిన కారు ఏమైంది అంటూ తన క్వశ్చన్ బ్యాంక్లోని క్వశ్చన్స్ అన్నీ అడుగుతోంది అంజలి. కాసేపట్లో నీకే తెలుస్తుంది, ముందు కారు ఎక్కు అని అక్కడి నుంచి స్టార్ట్ అయ్యారు. కాసేపటి తర్వాత ముందు చూసి, రవిగారు అక్కడేదో యాక్సిడెంట్ అయినట్టుంది అని చూపించింది అంజలి. నాకు అదే కావాలి అంటూ అక్కడ కారు ఆపాడు రవి. రవన్నది అర్థం కాక అయోమయంగా కారు దిగింది అంజలి. ఇప్పుడు ప్రస్తుతానికి వస్తే, అంజు నీ మీద అటాక్ చేయించింది వీడే, నీకు నచ్చిన ట్రీట్మెంట్ ఇవ్వు వీడికి అంటూ అంజలి భుజాల చుట్టూ చేయి వేశాడు రవి. వీళ్ల వైపే షాక్ అయి చూస్తున్నారు తండ్రి కొడుకులు. ఎవరికో ఫోన్ చేస్తానన్నావు, వీడికేనా? వీడేగా నీ కొడుకు, బాగా చూసుకో అంటూ దత్తును పైకి లేపారు అర్జున్, భార్గవ్. అప్పటి వరకు కార్తీక్ ముఖాన్ని సరిగ్గా గమనించిన అంజలి ఇప్పుడు అతన్ని చూడగానే కోపం కట్టెలు తెంచుకుని వీడా అని గట్టిగా అరిచింది. ఏంటి వీడు నీకు తెలుసా అని ఆశ్చర్యంగా అడిగారు గ్యాంగ్ మొత్తం. అంజలి తన గురించి చెప్తే తన ట్రీట్మెంట్ ఎలా ఉంటుందో అని ఆలోచిస్తున్నాడు కార్తీక్. తెలుసు, నా జీవితంలో అందరికంటే ఎక్కువగా సహించుకునే వ్యక్తి వీడు. డబ్బుందన్న పొగరో లేదా ఆడవాళ్ళంటే చులకనో తెలియదు కానీ వీడు నాతో బిహేవ్ చేసిన పద్ధతి, నాతో మాట్లాడిన మాటలు అంటూ కన్నీళ్ళలో చాగిపోయింది అంజలి. దాంతో మానస కోపంగా, అంజు ఆ రోజు నువ్వు చెప్పింది వీడి గురించేనా అని అడిగింది. దాంతో అంజలి కన్నీళ్లతో అవునన్నట్టుగా తలూపింది. అది వీడేనా అంటూ అర్జున్తో, బావా నీ గన్ తీసి షూట్ చేసి పారే ఎదవని అన్నది కవిత. అంజలి కళ్ళలో నీళ్లు చూడగానే రవికి కోపం పెరుగుతూ వచ్చింది. అంజలి ఏం జరిగింది, వీడేం చేశాడు అని సీరియస్గా అడిగాడు రవి. అంజలి ఏం మాట్లాడకుండానే అలానే ఏడుస్తూ రవి గుండెలపై తలవాల్చింది. అంజలిని ఓదార్చడానికి భుజం చుట్టూ చెయ్యి వేసి, మానస అసలు ఏమైందో చెప్పు అని సీరియస్గా అడిగాడు. మానస వద్దు అంటూ చేయి చూపించింది అంజలి. అంజలి చేతిని తన చేతితో ఆపేసి, మానస నువ్వు చెప్పు అని ఇంకొంచెం గట్టిగా అడిగాడు రవి. అన్నయ్య అది ఒకరోజు అంజలి ఆశ్రమం ఫండ్స్ కోసం జనార్దన్ గ్రూప్ కంపెనీ హెడ్ ఆఫీస్కి వెళ్ళింది. ఇతను జనార్దన్ గారి పిఏ అంట కదా, వీడు అంజలిని తన క్యాబిన్కి పిలిచి అంటూ జరిగిందంతా చెప్పారు మానస, కవిత. అది విన్న తర్వాత రవి, భార్గవ్, అర్జున్ల కోపం పీక్స్కి వెళ్ళిపోయింది. భార్గవ్, అర్జున్ ఒక్కో చేత్తో కార్తీక్ కాలర్ పట్టుకుని మా చెల్లితో అలా బిహేవ్ చేస్తావా అంటూ మరో చేత్తో కొట్టుకుంటూ లాక్కొచ్చి రవి ముందు నిలబెట్టారు.
రవి తన చేతులతో అంజలి తలని పైకెత్తి కళ్ళు తుడుస్తూ, నువ్వెందుకు ఏడుస్తున్నావు? నీ జోలికి వచ్చినందుకు ఒక ఆడపిల్ల గురించి అలా ఆలోచించిన వాడు ఏడవాలి. నేను వాడిని కొట్టడం నువ్వు చూడాలి. చూడు, నువ్వు చాలనేంతవరకు వదలను వాడిని అంటూ కార్తీక్ని కొట్టబోతూ ఆగిపోయి, కాదు కాదు, వీడికి నేను కాదు, నువ్వే కరెక్ట్. అవును, ఆ రోజు ఒక్క దెబ్బే కొట్టావా? అది చేత్తో. ఏం సరిపోతుంది, నీ చెప్పు తీ చెప్తాను అన్నాడు రవి. ఆ మాటలకు అంజలి అలానే రవి వైపు చూస్తోంది. చెప్పు, నీ కాలు చెప్పు తీ అన్నాడు రవి. ఇంకా అంజలి కదలకుండా అలానే ఉండడంతో, అర్థం కావట్లేదా? సరే నేనే తీస్తాను అని కిందకు వంగబోతుండగా, వద్దు నేనే తీస్తాను అంటూ తన చెప్పు తీసింది. గుడ్, ఇప్పుడు రా అంటూ అంజలిని తనకి కార్తిక్కి ముందు నిలబెట్టి, నీకు ఇష్టం వచ్చినని పీకువాణ్ణి అన్నాడు రవి. ఏంటి ఆలోచిస్తున్నావా, ఇంత మొహమాటమైతే ఎలా అంటూ అంజలి చేత్తో కార్తీక్ చెంపపై ఒకటి పీకించాడు. అంతే, ఏదో ట్రిగ్గర్ ఇచ్చినట్టు రెండు చెంపలు వాయించి పడేసింది అంజలి. అంజలితో పాటు మానస, కవిత కూడా కలిసి అతని కింద పడేసి చితకబాదారు. ఇప్పటి వరకు కొట్టింది నువ్వు జీవితంలో మళ్ళీ ఏ ఆడపిల్ల గురించి అలా నీచంగా ఆలోచించకూడదని, ఇప్పుడు కొట్టేది రవిగాని చంపడాన్ని చూసినందుకు అని దోసి పెంచింది అంజలి. మా అంజు జోలికి వస్తావా, మా అన్నయ్యని చంపాలని చూస్తావా అంటూ అంజలికి ఏమాత్రం తగ్గకుండా కోటింగ్ ఇస్తున్నారు మానస, కవిత. కాసేపటి తర్వాత ఓకే ఓకే రిలాక్స్ గర్ల్స్ అంటూ ముగ్గురిని కష్టపడి ఆపారు రవి, భార్గవ్, అర్జున్. ముగ్గురు ఆయాసపడుతూ కార్కి ఆనుకుని నిలబడ్డారు. మీ వాటా అయిపోయింది, ఇప్పుడు నేను వడ్డీతో సహా తీర్చుకోవాలి వీడి మీద అంటూ కింద పడిన కార్తిక్ని కాలర్ పట్టుకుని లేపి తన స్టైల్లో ట్రీట్మెంట్ మొదలుపెట్టాడు. తన ఫ్యామిలీ జోలికి రావడం, అంజలితో అలా బిహేవ్ చేయడం, అంజలికి జోలికి రావడం, అన్నింటికంటే ముఖ్యంగా అంజలిని చంపాలని చూడడం గుర్తొచ్చి తన కోపాన్ని మొత్తం కార్తిక్పై చూపిస్తున్నాడు. ఎంత కొట్టినా కోపం తగ్గకపోవడంతో కంటిన్యూస్గా కొడుతూనే ఉండడంతో అంజలి వెళ్ళి ఇంక చాలు చచ్చిపోతాడేమో అంటూ రవి చేతిని పట్టుకుని ఆపింది. నా జోలికొచ్చావని వార్నింగ్ ఇచ్చి వదిలేసేవాడినేమో అంటూ అంజలి భుజాల చుట్టూ చెయ్యి వేసి దగ్గరకు లాక్కుని, కానీ నువ్వు నా మనిషి జోలికొచ్చావు, తన జోలికొస్తే చంపేస్తాను అంటూ ఇంకోటి పీకాడు. రవిగారు ప్లీజ్ ఇంకా చాలు అంటూ ఆపడానికి ట్రై చేసిన అంజలి కార్తిక్ వైపు తిరిగి, నువ్వు అసలు మనిషివేనా? ఒక ఆడపిల్లతో అంత నీచంగా నా మాట్లాడేది? అలా మాట్లాడేటప్పుడైనా నువ్వు ఒక అమ్మకు పుట్టావన్న విషయం కూడా గుర్తురాలేదా నీకు? ఎలా పెంచారా నిన్ను మీ అమ్మా నాన్న అని అరిచింది అంజలి. వీడికన్నీ వీడి బాబు బుద్ధులే అనుకుంటా, అదిగో అక్కడే ఉన్నాడు చూడు, చేసిన పాపాన్ని శిక్ష అనుభవించాక కూడా మారకుండా మళ్ళీ మన ఫ్యామిలీతో పెట్టుకున్నాడు. ఇప్పుడు లోపలికి వెళ్తే ఇంకా డైరెక్ట్గా పైకే వెళ్ళేది, బయటకు వచ్చేది లేదు అన్నాడు రవి. రవి మాటలకు కార్తీక్, అంత పొంగిపోకు రవి, ఎప్పటికైనా మీ పతనం మా చేతుల్లోనే అన్నాడు కార్తీక్. ఏంట్రా నీ కాన్ఫిడెన్స్ అంటూ రెండు పీకాడు భార్గవ్.
నువ్వు బయటకు రావు, నీ బాబు రాడు. పగటికల్లా కండం మానేసి నడవండి అని ఇద్దరిని పోలీస్ వెహికల్లోకి ఎక్కించాడు అర్జున్. ఆ వెనుకే గ్యాంగ్ కూడా స్టార్ట్ అయ్యారు. భార్గవ్, నువ్వు డ్రైవ్ చేయి అని చెప్పి రవి అంజలి పక్కన కూర్చున్నాడు. అంజలి ఏం మాట్లాడకుండా రవి భుజంపై తలవాల్చి కళ్ళు మూసింది. ఫార్మాలిటీస్ అన్నీ పూర్తయ్యాక ముందు అనుకున్నట్టే అరకు వెళ్లారు. అక్కడ ఒక రిసార్ట్లో స్టే అరేంజ్ చేశారు. అక్కడ వెళ్ళాక కూడా అంజలి డల్గానే ఉంది. ఇంకేం ఆలోచించకు అంజలి, ఫ్రెష్ అయ్యరా బయటికి వెళ్దాం అంటూ అంజలి తన రూమ్లోకి పంపించాడు రవి. కాసేపటి తర్వాత మానస రవి వాళ్ళ రూమ్కి వచ్చింది. అన్నయ్య, అంజు ఏం మాట్లాడట్లేదు, వచ్చినప్పటి నుంచి ఏదో ఆలోచిస్తూ అలానే కూర్చుండిపోయింది, ఎంత పిలిచినా రియాక్ట్ అవ్వట్లేదు అంటూ మానస కంగారుగా చెప్పగానే రవి అంజలి ఉన్న రూమ్కి వెళ్ళి అంజలికి ఎదురుగా కూర్చుని అంజలి చేతిపై తన చేతిని పెట్టాడు. తనకి తెలియకుండానే ఏడుపు వచ్చేయడంతో రవి గుండెపై తలవాల్చింది. బాధ మొత్తం బయటికి రావాలంటే ఇదే బెటర్ అనుకుని మాట్లాడకుండా అంజలి వీపును నిమురుతున్నాడు రవి. కాసేపటి తర్వాత మాట్లాడడం మొదలుపెట్టింది అంజలి. ఎందుకండి కొంతమంది అంత నీచంగా ఆలోచిస్తారు? అమ్మాయి అంటే ఒక ఆబ్జెక్ట్లా ట్రీట్ చేస్తారు. వాళ్ళ ఫ్యామిలీలో కూడా ఆడవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళతో ఎవరైనా అలా బిహేవ్ చేస్తే ఎంత బాధపడతారో ఒక్కసారి కూడా ఆలోచించరా? నేను ఎందుకు వచ్చానో కూడా తెలియకుండా అలాంటి రిమార్క్స్ చేశాడు వాడు. నేనే కాదు, నాలా ఎంతోమంది అమ్మాయిలు ఇలాంటి సిచ్యువేషన్ ఫేస్ చేస్తున్నారు మన సొసైటీలో. ఇవన్నీ ఇంట్లో వాళ్ళతో చెప్తే ఎక్కడికి బయటకే వెళ్ళొద్దంటారనో లేదా తప్పు నీదే అంటారన్న భయాలతో ఇళ్లల్లో కూడా చెప్పరు. అసలు ఒక అమ్మాయితో అలా డైరెక్ట్గా క్యారెక్టర్ని దెబ్బతీసేలా మాట్లాడితే తను ఎమోషనల్గా ఎంత స్ట్రెస్ ఫీల్ అవుతుందనే ఆలోచన కూడా ఉండదా వాళ్ళకి అని అడిగింది రవిని అంజలి. దాంతో రవి మాట్లాడుతూ, ఇలాంటి వాళ్ళ వల్లే మొత్తం మగజాతిని తిట్టుకుంటున్నారు కొందరు, కొంపతీసి నువ్వు కూడా అలా తిట్టుకోవట్లేదు కదా అని అడిగాడు రవి. ఊరుకోండి, మీకెప్పుడూ జోకులే, మీలాంటి బంగారాన్ని చూశాక కూడా అలా ఇలా అనుకుంటాను అంటూ చిన్నగా కొట్టింది అంజలి. దాంతో రవి అంజలిని గట్టిగా చుట్టేసి, అంజలి, నీ సిచ్యువేషన్ ఏంటో నాకు అర్థమవుతోంది, కానీ నువ్వు ఆలోచించాల్సిన విషయం ఏంటంటే నువ్వేం తప్పు చేయలేదు. వాడొక బుద్ధి లేని వెధవ, వాడేదో అన్నాడని నిన్ను నువ్వు తక్కువ చేసుకుంటావా చెప్పు? వాడికి ఫ్యామిలీ వాల్యూస్ కానీ ఆడవాళ్ళ వాల్యూ కానీ తెలిస్తే ఇలా ఎందుకు మాట్లాడతాడు? నేను ఎంత చెప్పినా ఆ బాధ ఏంటో ఆ సిచ్యువేషన్ ఫేస్ చేసి నీకే తెలుసు. నేను మాటలు మాత్రమే చెప్పగలను. నువ్వు చెప్పింది కరెక్టే, ఆ టైంలో ఎమోషనల్గా డౌన్ అయిపోతారు. కానీ ఒక్కటి చెప్పు, వాడు అలా అన్నంత మాత్రాన నువ్వేంటో నీకు తెలియకుండా పోతుందా? నీ వాళ్ళకి తెలియకుండా పోతుందా చెప్పు? ఇలాంటి విషయాల్లో అమ్మాయిలు తప్పంటే మాత్రం నేనేమాత్రం ఒప్పుకోను.
నాకు తెలుసు తమ పిల్లల మీద ప్రేమ వల్లే వాళ్ళని అలా బయటికి పంపకపోవడం లాంటివి చేస్తారని. కానీ ఒక రకంగా అలా చేయడం వల్లే ఇలాంటి వెధవలకి ధైర్యాలు పెరుగుతున్నాయి. ఇలాంటివి ఫేస్ చేశారని అమ్మాయిల్ని ఇంట్లోనే ఉంచేయకూడదు. ఎవడి గురించో మా అమ్మాయి ఆగిపోదని ధైర్యంగా పంపాలి. ఆడపిల్లలు ధైర్యవంతులన్న విషయం వాళ్ళకి తెలియజేయాల్సింది తన వాళ్లే. అలాంటి కాన్ఫిడెన్స్ తమ ఆడపిల్లల్లో ఇంజెక్ట్ చేస్తే ఇలాంటి ఎదవలందరూ కొట్టుకుని పోతారు. మొన్న తాతగారు చెప్పినట్టు ఆడపిల్లంటే మహాలక్ష్మి. ఆ మహాలక్ష్మిని ఏడిపించిన వాడు పుట్టగతులు లేకుండా పోతాడు. ఇదిగో ఈ కార్తీక్ లాగే. ఇలాంటి వాళ్ళకి ఆన్ the spot ముఖం మీద యాసిడ్ పోసేయాలి. అప్పుడు కానీ తెలుసురాది ఎదవలకి. ఇలాంటి ఎదవ పనులు ఎవరైనా చేశారని తెలిస్తే నాతో చెప్పు, ఒక్కొక్కడికి ఇదే స్టైల్లో ట్రీట్మెంట్ ఇద్దాం అని మాట్లాడుతూ మళ్ళీ అంజలి నవ్వించడానికి నీకు నచ్చినట్టు షర్ట్ మడతపెట్టి కాలు ఎగరేసి చిరంజీవి స్టైల్లో కొడదామా అని అడిగాడు రవి. దాంతో అంజలి కొడదాం అని తలూపింది. మరి కొట్టాలంటే ఎనర్జీ ఉండాలి కదా, ఇలా డల్గా ఉంటే ఎలా? నేను డల్గా ఏం లేను, మీరు చెప్పినట్టు ఎవడో ఏదో అన్నాడని నేనెందుకు డల్ అవ్వాలి? అది అంజు అంటే అలా గుడ్ గర్ల్లా బ్రేవ్ గర్ల్లా ఉండాలి. ఇంకా అరకు చూసే పని మొదలు పెడదామా? మరి త్వర త్వరగా ఫ్రెష్ అయ్యి వచ్చే రాక్ చేద్దాం. 2 రోజులు అక్కడే ఉండి అంజలికి అరకులో అన్ని ప్లేసెస్ చూపించాడు. ఆ తర్వాత వైజాగ్ బీచ్కి తీసుకెళ్లాడు. అంజలి ప్రతి ప్లేస్లో కూడా చిన్నపిల్లలా ఎంజాయ్ చేయడం చూసిన రవికి అంజలి లైఫ్ లాంగ్ అలా హ్యాపీగా ఉంటే చాలనిపించింది. అంజలికి తన మనసులో మాట చెప్దామనుకున్న ఒకసారి చెప్పే టైంలో అలా జరగడం వల్ల చాలా డిస్టర్బ్ అయ్యాడు. కాస్త టైం తీసుకుని చెప్దామని డిసైడ్ అయ్యాడు. రవి ప్రాబ్లం అదేనని అర్థం చేసుకున్న అంజలి కూడా మళ్ళీ ఆ టాపిక్ గురించి ఎత్తలేదు. వైజాగ్ తిరిగి రాగానే మానస భార్గవుల విషయంలో తన ప్లాన్ ఇంప్లిమెంట్ చేయడం మొదలుపెట్టారు. వారం రోజుల తర్వాత మానసకు ఆంటీ నుండి ఫోన్ రావాలి, ఇంకా రాలేదేంటి అని ఎదురు చూస్తోంది అంజలి. ఇంతలో మానస ఫోన్ రింగ్ అవ్వగానే ఆగయా ఫోన్ అనుకుని మానస వైపే చూస్తోంది అంజలి. హలో మానస. అమ్మా చెప్పు. బిజీగా ఉన్నావా? లేదమ్మా చెప్పు. నీకు మంచి విషయం చెప్దామని ఫోన్ చేశానురా. ఏంటమ్మా అది? అది మన ఊర్లో రామచంద్రయ్య గారు ఉన్నారు కదా. మనోజ్ వాళ్ళ తాతగారు. ఆ మనోజ్కి నువ్వంటే చాలా ఇష్టమంట, చేసుకుంటే నిన్నే చేసుకుంటానని అంటున్నాడంట. వాళ్ళు వచ్చి ఇవాళే మమ్మల్ని సంబంధం అడిగారు. అబ్బాయి మంచివాడు, పైగా నీకు కూడా బాగా తెలుసు కదా, అందుకే ఓకే చెప్పేశాం. తల్లి మాటలు విన్న మానస ఒక్కసారిగా వాట్ అని గట్టిగా ఒక్క అరుపరిచింది మానస.
మానస అలా అరవగానే ఎస్ సక్సెస్ అనుకుని లోపలే డ్యాన్స్ వేస్తుంది అంజలి. అక్కడ మా అన్న పరిస్థితి ఏంటో అనుకుంటుండగానే రవి ఇంట్లో రవి భార్గవుని హాల్లోకి పిలిచారు రామరాజు, దేవి. రవి ఏం తెలియనట్టుగా సైలెంట్గా వచ్చి ఏంటా అని పిలిచారు అని అడిగాడు. ఓ గుడ్ న్యూస్ రవి అన్నారు రామరాజు. అవునా, ఏంటది అని అడిగాడు రవి. నువ్వు హ్యాపీగా ఫీల్ అవుతావు, భార్గవ్ అయితే ఎగురు గంతేస్తాడు అన్నది దేవి. అంట్ల వెధవ దొంగకోళ్ళు పట్టేవాడు లాంటి మాటలు కాకుండా భార్గవ్ అన్నావంటే ఏదో ఫుల్ జోష్లో ఉన్నట్టున్నావు అమ్మోయ్ అన్నాడు భార్గవ్. ఏడుసవులేరా ఎరిసొచ్చినోడా అన్నది దేవి. అది ఇప్పుడు హ్యాపీయా? మీరు చెప్పండి తాతయ్య న్యూస్ ఏంటో అన్నాడు రవి. దాంతో రామరాజు గారు మాట్లాడుతూ మన జనార్దన్ నేహకి భార్గవ్ని అడిగాడు అని చెప్పారు ఆయన. ఆ మాట వినగానే భార్గవ్కి ఫ్యూజ్ ఎగిరిపోయింది. వావ్, నిజంగానా? That's great. మరి ఏం చెప్దామని? భార్గవ్ నువ్వేమంటావురా అని అడిగాడు రవి. వాడిని అడిగేదేముందరా, వాడెవన్నీ ప్రేమించడం లాంటివి లేవని నీతో చెప్పాడని చెప్పావు కదా. పైగా నేహాని చిన్నప్పటి నుంచి చూస్తూనే ఉన్నాం, ఎంత మంచమ్మాయో తెలుసు కదా, అందుకే ఓకే అని చెప్పేశాం అన్నారు దేవి. ఆ మాట విన్న భార్గవ్ గట్టిగా వాట్ అని అరిచాడు. సక్సెస్ అని అంజలికి మెసేజ్ చేశాడు రవి. గ్రేట్, ఇప్పుడు మొదలవుతుంది అసలు మజా అని రిప్లై ఇచ్చింది అంజలి. భార్గవ్ మానస వాళ్ళ ప్రేమ విషయం బయట పెట్టట్లేదని గ్యాంగ్ మొత్తానికి మండి ఒక ప్లాన్ ఇంప్లిమెంట్ చేశారు. భార్గవ్ని మానసని ఫుల్గా ఏడిపించాలని. మరి వాళ్ళ ప్లాన్ ఎంతవరకు సక్సెస్ అవుతుంది? కనీసం ఇప్పుడైనా మానస భార్గవ్ ఓపెన్ అవుతారా లేదా? వీళ్ళు వాళ్ళని ఏ విధంగా ఆడుకున్నారు? ఈ విషయాలన్నీ కూడా మనం నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన kathalapallaki ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.